ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఓపెన్గా మార్వాడీలను సపోర్ట్ చేస్తామని వచ్చింది, మార్వాడీలను సపోర్ట్ చేస్తామని వచ్చింది. ఎందుకు సపోర్ట్ చేస్తామంటున్నారు? సనాతన ధర్మాన్ని మార్వాడీలు రక్షిస్తారు. సో ఈ సనాతన ధర్మం ద్వారా నష్టపోయేది ఎవరు? బీజేపీ నష్టపోదు, మనం నష్టపోతాం. బీజేపీ అంటుంది కాబట్టి దానికి ఏం చెప్తున్నారు? దానికి కావాల్సింది ఏంటంటే బీజేపీకి పాకిస్తాన్, ముస్లింలు, క్రైస్తవులు, అదేవిధంగా దళితులు. కాబట్టి ముస్లింల మాట తీయాలంటే ఇప్పుడు రోహింగ్యా రోహింగ్యాల గురించి మాట్లాడింది. ఈ రోహింగ్యాల గురించి బార్డర్ నుంచి హైదరాబాద్ వరకు వచ్చిరంటే ఎవరిది తప్పు? ఈ దేశంలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో అమిత్ అమిత్ షా కానీ, ఈ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బా సంజయ్ బాధ్యత వహించాలి. నీవు తప్పు చేసి నువ్వు ఏదంటే మీకు దమ్ముందా అంటే అసలు దమ్ము లేనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, లేదంటే బూతుల జనతా పార్టీ, ఇష్టం ఉన్న పద్ధతిలో మాట్లాడుతున్నటువంటి పార్టీ. కాబట్టి మీ తప్పును మీరు తెలుసుకోలేక మీరు ఎవరొద్దంటున్నాడు, ఇక్కడున్న రోహింగ్ రోహింగ్యాలను మీరు ఐడెంటి ఐడెంటిఫై చేసి వాళ్ళని పంపించడానికి ఎవరొద్దంటున్నారు? మీరే. మీ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ తప్పు, మీ హోమ్ మినిస్టర్ తప్పు, ఇక్కడ ఉన్నటువంటి సహాయ మినిస్టర్ తప్పు. మీ తప్పును మీరు కప్పిపుచ్చుకో కప్పిపుచ్చుకోక కప్పిపుచ్చుకొని మమ్మల్ని ధైర్యం ఉందా, మీరు పోరాటం చేస్తారా అనేది ఏంది అసలు? పోరాటం చేయాల్సిన అవసరం ఏముంది? పోరాటం చేస్తేనే మీరు చర్య తీసుకుంటారా? కాబట్టి ఈ భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో అది తప్పించుకోవటానికి వేస్తున్నటువంటి ఎత్తుగడ. ఈ ఎత్తుగడను మనం గమనించి ఇవాళ చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎవరైతే దోపిడీదారులు ఉన్నారో, కాన్షీరామ్ గారు మాటి మాటికి చెప్పేది ఈ ఎనభై అది అది ఓకే, బ్రాహ్మణ్ బనియా ఠాకూర్ చోడికే బాకీ బహుజన్ సమాజ్ అనేది ఆయన. ఈ విషయంలో కూడా ఈ దోపిడీదారులు ఎవరైతే ఉంటారో పూర్తిగా పదిహేను శాతం ఉన్నటువంటి దోపిడీదారులు ఎక్కువ దోపిడీ చేసేవాళ్ళు, మధ్యస్థంగా చేసేవాళ్ళు, తక్కువ దోపిడీ చేసేవాళ్ళు. ఈ తక్కువ దోపిడీ చేసే వాళ్ళు కూడా ఒక సమయం వస్తుంది ఏంటంటే వీళ్ళ కింద కూడా నీళ్ళు వస్తాయి. ఇవాళ ఏ ఎటువంటి పరిస్థితి వచ్చిందంటే ఎన్నడూ కూడా మనం ఏమన్నా రానటువంటి వైశ్యులు ఈ కోమటోళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కోమటోళ్ళకు కూడా బాధ కలిగింది. అది విచిత్రమైన విషయం. ఒక ఆయన చెప్తూ ఏంటంటే మేము బీజేపీ సార్, మేము ఆర్ఎస్ఎస్ సార్, మాకు కూడా నష్టం జరుగుతుందని చెప్తున్నాడు. అది ఏదనంటే వాస్తవం.
కాబట్టి ఏదంటే ఇవాళ ఈ కోమటోలకు కూడా బాధ కలిగింది. ఈ బాధ కలిగినటువంటి కాబట్టి కోమటోలకు కానీ ఈ దోపిడీదారులకు కానీ ఈ జరుగుతున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఖచ్చితంగా అందరితో కలవాల్సిన అవసరం ఉంది. జరిగే పోరాటాల్లో ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. నేనైతే ఒకటే చెప్తున్నా ఏంటంటే, శ్యామ్ చెప్తున్నా, నేను శ్యామ్కు ఫోన్ చేసి చెప్పిన, ఈ మార్వాడి కల్చర్ కల్చర్కు వ్యతిరేకంగా అంటున్నారు కాదు, మార్వాడీలకే వ్యతిరేకంగా పోరాటం చేయాలి, దోపిడీదారులకే వ్యతిరేకంగా పోరాటం చేయాలి. కాకుండా కల్చర్ కల్చర్ అంటే కల్చర్ ఎవరు పాటిస్తున్నారు, వాళ్ళే తీసుకొచ్చి పెడుతున్నారు. కాబట్టి వాళ్ళకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి. దానికి బహుజన లెఫ్ట్ ఫ్రంట్ నుంచి మా మద్దతు పూర్తిగా ఉంటుందని చెప్పి సెలవు తీసుకుంటాం.
అన్నా thank you అన్న. బండి సంజయ్ గారు, మీరు చెప్పే రోహింగ్.